కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజలకు అందించే సేవలన్నిటినీ ఒక్కొక్కటి ప్రైవేట్ పరం చేయడానికి, అందున కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని, అంబానీ లాంటి వారికి మన సంపదనంతా దోచిపెట్టడానికి శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఇవాళ స్మార్ట్ మీటర్ల పేరుతో మొదట రైతాంగాన్ని పంట పొలాలకు బిగించడం, తర్వాత ఇవాళ వాణిజ్య సముదాయాలకు, రేపు రేపు ఇంటి సముదాయాలకన్నిటి కూడా బిగించడానికి అతి పెద్ద కుట్ర పన్నుతూ ఉంది. ఈ దశలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అనుబంధ వాళ్ళన్న సంఘాలను కూడా ఆహ్వానిస్తూ నిరసన కార్యక్రమాలకు, ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఇన్ఛార్జ్ బి రామయ్య గారు మాట్లాడతారు.
ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది భారత కమ్యూనిస్టు పార్టీ. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి అదానితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాన్ని, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు బిగించాలనేటువంటి నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. ఏకంగా లోకేష్ గారు మీ ఇళ్ళకి ఎవరైనా స్మార్ట్ మీటర్లు తీసుకొని వస్తే వాటిని పగలగొట్టండి, మేమున్నామని చెప్పేసి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా మాట్లాడినారు. ఇవాళ అధికారంలోకి వచ్చినాక సిగ్గు లేకుండా గతంలో మేమేం చెప్పినాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేటువంటి విచక్షణ లేకుండా ఇవాళ అదానితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. అట్లాగే స్మార్ట్ మీటర్ల బిగింపును కూడా ఈ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీన్ని రెండు నాలుకల ధోరణిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ స్మార్ట్ మీటర్ల బిగింపును ఎందుకు వ్యతిరేకిస్తుందంటే, ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు అనేటువంటిది ప్రజల మీద పెనుభారం మోపుతుంది. ఇది గతంలో మనకు పోస్ట్ పెయిడ్ విధానం ఉన్నప్పుడు, ఇప్పుడు పోస్ట్ పెయిడ్ విధానం ద్వారా మన రీడింగ్ చూసి మనం బిల్లు కట్టాలంటే కొంత సమయము గడువు అనేటువంటిది ఉంది.
ఇప్పుడు ఒకసారి స్మార్ట్ మీటర్ మన ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ బిగిస్తే మనం ముందుగానే ప్రీపెయిడ్ చేయాలా. ఎప్పుడైతే అది రీఛార్జ్ అయిపోతుందో తక్షణమే కరెంటు ఆగిపోతుంది. అంటే గడువు అనేటువంటిది లేకుండా పోతుంది. ఈ దేశంలో ఎంతో మంది పేదవాళ్ళు చాలీ చాలని బ్రతుకులు బ్రతుకుతున్నారు. అటువంటి వాళ్లకు గడువు లేకుండా పోతే, సడన్గా రీఛార్జ్ అయిపోతే, కరెంటు పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇది ఒక నష్టం ప్రజలకు, ఇది ఒక నష్టం, గడువు లేకుండా పోవడం అనేటువంటిది. అదే కాకుండా ఇందులో ఉన్నటువంటి పరికరాలు కొన్ని స్మార్ట్ మీటర్లలో ఉన్నాయి. అడ్వాన్స్ మీటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని. ఇదేం చేస్తుంది? ఇప్పుడేం జరుగుతుంది? ప్రస్తుతము మన ఇంటి దగ్గరకు వచ్చి రీడింగ్ చూసి బిల్ ఇచ్చిపోయేటువంటి పద్ధతి ఉంది. కానీ ఈ అడ్వాన్స్ మీటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరికరం అనేటువంటిది స్మార్ట్ మీటర్లో ఉండడం మూలాన ఎవడు చూడాల్సిన అవసరంలా, వందల కిలోమీటర్ల దూరంలో ఆఫీసులో కూర్చొని కూడా రిమోట్ సెన్సింగ్ ద్వారా ఈ రీడింగ్ను చూసేటువంటి ప్రమాదం ఉంది. రీడింగ్ను చూడడమే కాదు, రీడింగ్ను మార్చుకునే అవకాశం కూడా ఈ రిమోట్ సెన్సింగ్లో ఉంది ఈ పరికరం ద్వారా. అంటే ఒక్కసారిగా ఏవైనా పొరపాట్లు కానీ లేకపోతే ఆదాయాల కోసం కార్పొరేట్ కంపెనీలకు పోతుంది కాబట్టి, ఆదాని చేతుల్లోకి పోతుంది కాబట్టి ప్రజల గోళ్లు ఊడగొట్టుకోవడానికి వాస్తవంగా మనం ఎంత కరెంటు కాల్చినామో అంతే కాకుండా ఎక్కువ రీడింగ్ చూపేటువంటి ఒక పరికరము, అవకాశము ఈ స్మార్ట్ మీటర్లో ఉంది. ఇది ప్రజలకు నష్టదాయకం. అట్లాగే అడ్వాన్స్ మీటర్ రీడింగ్ అనేటువంటి ఇంకొక పరికరం ఉంది. ఇదేం చేస్తుంది? ఎప్పటికప్పుడు రీడింగ్ను లెక్కేస్తుంది. ఎందుకు రీడింగ్ను లెక్కేస్తుందంటే విద్యుత్ పంపిణీ వ్యవస్థలతో ఒప్పందాలు జరిగిపోయినాయి. పీక్ అవర్స్లో ఒక కరెంటు, మామూలు సమయంలో ఒక కరెంటు ధర చెల్లించాలి. పీక్ అవర్స్ అంటే ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు, మళ్ళా సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు రీడింగ్ చేస్తుంది. రీడింగ్ చేసి 6 గంటల నుంచి 10 గంటల వరకు ఒక రేటు ఉంటుంది, మళ్ళా సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు ఒక రేటు ఉంటుంది. అంటే ఈ అడ్వాన్స్ మీటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఇది లెక్కేస్తుంది. అంటే ఇది ప్రజలకు, అంటే మనం రోజులో ఒక 4 యూనిట్లు వాడినామనుకోండి, ఆ 4 యూనిట్లకు ఒకే ధర ఉండదు. ఉదయం పూట ఒక ధర ఉంటుంది, మధ్యాహ్నం ఒక ధర ఉంటుంది, సాయంత్రం ఒక ధర ఉంటుంది. అంటే దొంగదారిన దొడ్డిదారిన ప్రజల మీద పెనుభారం మోపడమే. ఇది ప్రజల మీద పెనుభారం అవుతుంది కాబట్టే స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించమని చెప్తున్నాం. అంతేకాదు, ఈ విధానం, స్మార్ట్ మీటర్ల విధానం అమల్లోకి వస్తే క్రమంగా ఒక పదుల సంవత్సరాలుగా ప్రజాధనముతో నిర్మితమైనటువంటి విద్యుత్ వ్యవస్థ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అవి కరెంటు లైన్లు కావచ్చు, పోల్లు కావచ్చు, సబ్స్టేషన్లు కావచ్చు, గ్రిడ్లు కావచ్చు, ఉత్పత్తి సంస్థలు కావచ్చు, ఈ రెవెన్యూ కార్యాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రైవేటు పరం అయిపోతాయి. ఒక్కసారి విద్యుత్ ప్రైవేటు పరం అయిపోతే ఉత్పత్తి మీద ప్రభావం పడుతుంది. ఉత్పత్తి మీద ప్రభావం పడితే ధరల మీద ప్రభావం పడుతుంది. ప్రైవేటు చేతిలోకి ఉత్పత్తి పోతుంది. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు దయచేసి మీ ఇష్టం లేకుండా, మీకు విల్లు లేకుండా స్మార్ట్ మీటర్లు బిగించడానికి లేదు. మీరు స్మార్ట్ మీటర్లు బిగించుకోవడానికి ఏ రూపంలో ఎవరు వచ్చినా కానీ వ్యతిరేకించమని భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ ఆందోళనకు పిలిపిస్తుంది. మేము కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్
వ్యతిరేకించండి. రద్దు చేయాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్ల బిగింపును, ప్రజల మీద అధిక భారం మోపే స్మార్ట్ మీటర్ల బిగింపును, ప్రజల మీద అధిక భారం మోపే స్మార్ట్ మీటర్ల బిగింపును, విద్యుత్ వ్యవస్థను ప్రైవేటీకరించే స్మార్ట్ మీటర్ల బిగింపు, విద్యుత్ వ్యవస్థలను కార్పొరేట్లకు అప్పజెప్పేటువంటి విధానాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి, వ్యతిరేకించండి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వద్దు వద్దు
స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు.
వద్దు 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 వద్దు. Down down corporatization of electricity, down down corporatization of electricity.
Down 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 down.
విద్యుత్ రంగ ప్రైవేటీకరణను విద్యుత్ రంగ ప్రైవేటీకరణను స్మార్ట్ మీటర్ల బిగింపును
ఆపాలి, ఆపాలి,
రద్దు చేయాలి.
చేయాలి. ఆదాని ఒప్పందాలను విద్యుత్ ప్రైవేటీకరణలో భాగంగా కార్పొరేటర్ ఆదానికి ఇస్తున్నటువంటి విద్యుత్ ఒప్పందాలను, ప్రజలపై పన్నుల భారాన్ని మోపడానికి ప్రయత్నిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజలపై పన్నుల మీద పన్నుల భారాన్ని మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. డౌన్ డౌన్. డౌన్ డౌన్.
అదనపు పన్నులను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
12,000 కోట్ల అదనపు పన్నులను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
12,000 కోట్ల రూపాయల పన్నులను ప్రజలపై స్మార్ట్ మీటర్ల పేరుతో అదనపు దోపిడీని ఆపాలి.
రద్దు చేయాలి.
అదనపు దోపిడీని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల బిగింపును ఆపాలి. ప్రీపెయిడ్ను ఆపాలి. ప్రీపెయిడ్ను సిగ్గు సిగ్గు ప్రజా సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేయడం, ప్రజలకు అందించే విద్యుత్ సేవలను కూడా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, ప్రజలకు ఇచ్చే విద్యుత్ సేవలను కూడా ప్రైవేట్ పరం చేస్తున్న చంద్రబాబు నాయుడు, విద్యుత్ సేవలను అన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ. సిగ్గు సిగ్గు విద్యుత్ ప్రైవేటీకరణ.
ఆపాలి ట్రూ అప్ ఛార్జీలను.
ఆపాలి.
ట్రూ అప్ ఛార్జీలను, సర్ఛార్జీల పేరుతో ప్రజల మీద వేస్తున్న అధిక భారాన్ని.
ఆపాలి.
ట్రూ అప్ ఛార్జీలను.
ఆపాలి. రద్దు చేయాలి ఆదాని స్మార్ట్ మీటర్లను. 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 సిగ్గు సిగ్గు ప్రజలపై విద్యుత్ భారాలు. ప్రజలకు ఇచ్చే రాయితీలను ప్రైవేట్ పరం చేస్తున్న Narendra Modi. Down down Narendra Modi. Down down Narendra Modi. రద్దు చేయాలి ఆదాని స్మార్ట్ మీటర్లను. 12,000 కోట్ల రూపాయల ప్రజల నుంచి పన్నుల భారం మోపుతున్న నరేంద్ర మోడీ. మద్దతిస్తున్న TDP government. Down down TDP government.
Chandrababu Naidu down down, రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్, కేంద్ర ప్రభుత్వం.